సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో సాకిచెరువు కట్టపైన చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదో జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం నిజాం సర్కార్ను ఎదిరించి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని, ఆమె చేసిన పోరాట ప్రతిమ నేటి తరం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. త్వరలోనే పటాన్చెరు పట్టణంలో చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరిస్తామని రజక సోదరులకు హామీ ఇచ్చారు.
జై రజక, జై రజక, జై రజక, చాకలి ఐలమ్మ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాకలి ఐలమ్మ పోరాట యోధురాలు, సాయుధ పోరాట చేసి తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహా వ్యక్తి. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని పటాన్చెరు నడిబొడ్డులో ఆమె జయంతి కార్యక్రమాలు రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ, మహిళలకు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ గారు సామాన్యమైన మనిషి కాదు, ఆమె ఒక శక్తి. ఆమె నిజాం జమానాలో కానీ, బ్రిటిష్ జమానాలో కానీ రోకల బండ బట్టి తెలంగాణ కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ ప్రజల కోసం గడగడలాడించినటువంటి ఒక మహాశక్తి. ఆమె జన్మదినం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మన పటాన్చెరు టౌన్లో ఆమె కాంస్య విగ్రహానికి గిట్ట రజక సంఘం కోరిక మేరకు నిర్మించడం జరిగింది. అతి తొందరలోనే ఈ రోడ్ వైండింగ్ తర్వాత తప్పకుండా విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరింపజేసి ఈ ప్రాంత ప్రజలు ఆమెను స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్థులై ఆమె ఆశయాలను అనుగుణంగా ముందుకు నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ మరొక్కసారి నూట ఇరవై తొమ్మిదవ ఐలమ్మ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.